కర్నూలు జిల్లా కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్ కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని గార్గేయపురం, పూడూరు, పడిదేంపాడు గ్రామాల్లో కోడుమూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థితో కలిసి ఎలక్షన్ క్యాంపెయిన్ చేపట్టారు. ఈ సందర్భంగా tdp, బీజేపీ, జనసేన శ్రేణులు ఘన స్వాగతం పలికారు. తనను కర్నూలు ఎంపీగా గెలిపిస్తే జిల్లాను మరో కోస్తా ప్రాంతంగా మారుస్తానన్నారు నాగరాజు. cmjagan జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును తీసుకొచ్చి భూములను ప్రమాదంలో పడేస్తున్నారన్నారు. ఒక్కసారి జీవో అమల్లోకి వస్తే ఆస్తులన్నీ జగన్ చేతిలోకి వెళ్లిపోతాయని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు పోతూ పోతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఐదు వందల పన్నెండు five one two G O number జారీ చేశారు. ఈ జీవో నెంబరు యొక్క ఉద్దేశం ఏమంటే రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు ఇదే కాదు, రైతుల మొత్తం యావన్ మంది రైతుల యొక్క భూములను సర్వం తాకట్టు పెట్టడానికి ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నారు సోదరులారా. నేను చెప్పేది ఏమంటే ఈ యాక్ట్ వల్ల ఏమవుతుందంటే మనం ఇంట్లో నుంచి ఎక్కడికైనా పోయి ఉంటాం, నోటీస్ జారీ చేస్తాడు. జారీ చేస్తే పోస్ట్ మ్యాన్ వచ్చి మన ఇంట్లో గూట్లో పెట్టిపోతాడు ఆ కార్డుని. మనం పని మీద పొలాలకు లేదో టెంపుల్స్ కానీ తిరుపతికి ఎక్కడ వెళ్ళిపోయింటాం. దాంట్లో ఒక గడువు ఇచ్చింటాడు. ఈ గడువు లోపల మీరు నీ భూమి నీదా కాదా అని వచ్చి నిరూపించుకోండి అని చెప్పి ఇచ్చింటాడు. ఆ టైం లోపల కనుక ఆ రైతు స్పందించకపోతే ఆ భూమి గవర్నమెంట్ అని చెప్పే ధోరణిలో ఆయన ప్రవర్తిస్తున్నాడు. మరి మన పెద్దల ఆస్తులు, మన ముత్తాతల ఆస్తులకు ఏమైనా ఆధారాలు ఉంటాయా? వంశపారంపర్యంగా అనువంశికం అని చెప్పేసి వచ్చింటాయి. మనకు ఏమిస్తాడు? మనకు పట్టాదారు పాస్బుక్లో అనువంశికం ఇస్తాడు అంతే. మరి నువ్వు ప్రూవ్ చేసుకో అంటే మా దగ్గర ఏ డాక్యుమెంట్ ఉన్నాయని ప్రూవ్ చేసుకోగలుగుతావు? పూర్వపాస్తులు ఎవరికైతే ఉన్నాయో అవల్ల కొల్లగొట్టడానికి ఆయన పన్నినటువంటి పన్నాగం ఇది. ఆయన మన పొలాల్లో రాయి పాత్తు కూడా జగన్ బొమ్మేస్తున్నా అంటే ఒక్కసారి విఘ్నులై ఆలోచించండి రాష్ట్ర ప్రజలంతా. ఈ భూములను తీసుకుపోయి ప్రపంచ బ్యాంకులో తాకట్టు పెట్టేసి ఆయన మరి ఏదైనా దేశం కట్టుకుని ఏదైనా ఆయన ఏమైనా ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాలనుకున్నాడో ఏమో మరి. కాబట్టి రైతులంతా ప్రజలంతా విఘ్నులై ఆలోచించండి సోదరులారా మీరంతా.